హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Divine Tarot. So ఈరోజు వచ్చేసి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారంటే, మీరు మీ పర్సన్ గురించి ఏం థింక్ చేస్తున్నారో చూద్దాం. సో ఇవి మీ ఫీలింగ్స్, ఇవి మీ పర్సన్వి అండి, ఓకేనా? సో మీ పర్సన్ మీ గురించి కరెంట్ ఫీల్ కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, ఏం ఆలోచిస్తున్నారు, యాక్షన్ తీసుకుంటారా లేదా, రీయూనియన్ ఉందా లేదా అనేది చూద్దాము. ఇది అందరికీ వర్తిస్తుంది, male, female, extra relations, married, unmarried. So అందరికీ వర్తిస్తుంది, అందరూ చూడొచ్చు. ఎవరైతే సైలెంట్ నో కాంటాక్ట్లో ఉంటారో లేదా సపరేషన్లో ఉంటారో, మీ పర్సన్ మీతో మాట్లాడుతున్నా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, సరిగా మాట్లాడకపోయినా అందరికీ వర్తిస్తుంది, అందరూ చూడొచ్చు, ఓకేనా? మీ పర్సన్ ఏమి త్రీ టైమ్స్ అనుకుని వీడియో చూడండి. ఇన్వర్స్ మా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్స్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు, మా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్స్ గురించి కరెంట్ ఫీలింగ్స్ ఏంటి? సో ఇది డివైన్ కనెక్షన్ అనుకుంటున్నారు. మేబీ మీ పర్సన్కి ఇదంతా ఐడియా లేకపోతే ఏదో ఒక సంథింగ్ ఈ ఈ ఈ అమ్మాయితో ఈ అబ్బాయితో నాకు సంథింగ్ ఏదో కనెక్షన్ ఉంది, మా ఇద్దరికి ఏదో సంథింగ్ ఉంది, సో అందుకే నేను ఈ పర్సన్ని మర్చిపోలేకపోతున్నాను అనేది మీ గురించి మీ పర్సన్ అయితే ఫీల్ అవుతున్నారండి. సంథింగ్ ఏదో ఉంది మీ దగ్గర, మిమ్మల్ని మర్చిపోవడానికి, మిమ్మల్ని వదిలేయడానికి వీళ్ళు వదలలేకపోతున్నారు. సంథింగ్ ఏదో ఉంది మీ దగ్గర, అంటే ఏదో సంథింగ్ ఒక ఒకలాంటిది ఏంటంటే కనెక్షన్ వదులుకోలేకపోతున్నారు. అంటే ఎంత గొడవలు పడ్డా, ఎన్ని సిచ్యువేషన్స్ వచ్చినా మీ పర్సన్ని మీరు వదులుకోలేకపోతున్నారు, మీ పర్సన్ మిమ్మల్ని వదులుకోలేకపోతున్నారు. ఏదైనా బాగా గుర్తు రావడం కానీ, ఎక్కువగా ఆలోచించడం కానీ, ఓవర్ థింకింగ్ అనేది మీ పర్సన్ మీ గురించి చేస్తున్నారండి. ఒకటి మీకు మీ పర్సన్కి మధ్య ఫ్యామిలీ అడ్డుగా ఉంటే, క్యాస్ట్ ఫీలింగ్స్, అంటే అన్మ్యారీడ్ వాళ్ళైతే ఏదన్నా ఒక సమ్ సిచ్యువేషన్స్ ఉంటాయి, మ్యారేజ్కి ఒప్పు ఒప్పుకోకపోతే చాలా కారణాలు ఉంటాయి. సో అలా ఫ్యామిలీ కానీ, థర్డ్ పర్సన్ అయితే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కానీ, సొసైటీ కానీ, ఎవరైనా సరే మీ ఇద్దరి మధ్య గొడవలైనా సరే మీ పర్సన్ ఏంటంటే ఆలోచిస్తున్నారు రెండింటిని దృష్టిలో పెట్టుకొని. సో మిమ్మల్ని వదలాలనుకోవట్లేదండి, ఏదో ఒకటి క్లియర్ చేసుకోవాలనుకుంటున్నారు. మీ పర్సన్ అయితే మీ గురించి డీప్ థింకింగ్ అంటే ఆలోచన చేస్తున్నారు, ఏంటో సంథింగ్ ఉంది, నేను మర్చిపోలేకపోతున్నాను, ఇది దేవుడు కలిపిన బంధం లాగా అనిపిస్తుంది, స్ట్రాంగ్ కనెక్షన్ ఉంది మీతో వాళ్ళకి, ఓకేనా? అందుకే మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నాను అని మీ ఫ్రె మీ పర్సన్ అనుకుంటున్నారు. మీతో రొమాన్స్ చేయాలనుకుంటున్నారు మీ పర్సన్. మీ పర్సన్ ఏంటంటే సమ్ జాబ్ కానీ ఏదైనా సరే ఒక గ్రోత్ వర్క్లో సంథింగ్ దానికోసం వెయిట్ చేస్తున్నారండి. మీతో రీయూనియన్ కానీ వాళ్ళ కెరీర్ పరంగా కానీ ఈ పర్సన్ వెయిట్ చేస్తున్నారు. మీకు మీ పర్సన్కి మధ్య పాస్ట్లో కొన్ని గొడవలు అయితే జరిగాయి. ఆ గొడవల కారణంగా ఏంటంటే మీ పర్సన్ ఇప్పుడు స్టెప్ తీసుకోవాలంటే భయపడుతున్నారు. ఈ స్టెప్ తీసుకుందామా వద్దా, తీసుకుంటే ఏమవుతుందని భయపడుతున్నారు. మీ దగ్గరికి రావాలనుంది, మీరేమనుకో మీరేమనుకుంటున్నారో వాళ్ళకి అర్థం కావట్లేదు, అండ్ వాళ్ళు ఏమనుకుంటున్నారో మీకు అర్థం కావట్లేదు. అంటే వాళ్ళు కూడా ఏంటంటే మీకేం చెప్పట్లేదు, వాళ్ళ మనసులో ఏదైనా ఉండి మీరు చెప్పు చెప్పు అంటుంటే మీ పర్సన్ మీకు చెప్పట్లేదు ఏది కూడా సవ్యంగా. ఎందుకంటే మీ పర్సన్ అన్ని మనసులోనే పెట్టుకొని మోస్తున్నారు, ఏది కూడా మీకు క్లియర్గా క్లారిటీగా చెప్పలేకపోతున్నారు మీ పర్సన్.
మీరు చెప్పు చెప్పు అంటున్నారు కానీ మీ పర్సన్ అయితే చెప్పలేకపోతున్నారండి. ఏదో ఒకటి చెప్పు అంటే చెప్పలేకపోతున్నారు. ఇటు మిమ్మల్ని వదలలేకపోతున్నారు, అలానే మిమ్మల్ని కలుపుకొని లేకపోతున్నారు ఈ పర్సన్. సో చూద్దాము. ఇంకా ఏంటంటే మీ పర్సన్కి మీ రిలేషన్ని ముందుకు తీసుకెళ్లాలని ఉంది, ఓకేనా? సో మీ గురించి వెయిట్ చేస్తున్నారండి. ఈ రిలేషన్ గురించి, మీ గురించి మీ పర్సన్ వెయిట్ అనేది చేస్తున్నారు. మీ రిలేషన్ని మీ పర్సన్ ఎండ్ చేయాలనుకోవట్లేదు. ఇక్కడ అన్ని రాసుల వాళ్ళు కనిపిస్తున్నారండి. వేరే దేశాల్లో ఉండి మన వీడియో చూస్తున్న వాళ్ళు ఉన్నారు, వేరే దేశాలకి వెళ్ళాలనుకుంటున్న వాళ్ళు ఉన్నారు, అదర్ కంట్రీస్ వాళ్ళు ఉన్నారు. అండ్ మీ పర్సన్ ఏంటంటే మీ రిలేషన్లోకి రావాలని ఉంది కానీ సంథింగ్ ఏదో మీ పర్సన్ ఆపుతుంది. కొంచెం భయం లాంటిది కానీ తన కంఫర్ట్ జోన్ కానీ బయటికి రాలేకపోతున్నారు. స్టిల్ వెయిట్ చేస్తున్నారండి. ఈ పర్సన్కి మీకు మధ్య కొన్ని గొడవలు అయి ఉండొచ్చు. అంటే మీ గురించి మీ పర్సన్ గురించి, అంటే మీ కనెక్షన్ గురించి ఇంట్లో తెలవడం కానీ, గొడవలు అవ్వడం కానీ, అన్మ్యారీడ్ వాళ్ళైతే మ్యారేజ్ ఒప్పుకోకపోవడం కానీ, ఎక్స్ట్రా రిలేషన్స్ అయితే ఒకరికి గురించి ఒకరు తెలిసి గొడవలు అవ్వడం కానీ, ఏదో సంథింగ్ అండి. ఏ రిలేషన్ అయినా సరే సంథింగ్ గొడవలు అయితే జరిగాయి మీకు మీ పర్సన్కి మధ్య, వేరే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ కానీ ఇలా సంథింగ్ ఏదో జరిగింది. సో దానివల్ల ఈ రిలేషన్ ముందుకు ఎలా తీసుకెళ్ళాలి అనే దాని మీద ఆలోచనలో ఉన్నారు, వెయిటింగ్లో ఉన్నారు. బట్ మీ రిలేషన్ అయితే కంటిన్యూ చేయాలనుకుంటున్నారు because మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి వాళ్ళ పర్సన్స్ గురించి? మీరైతే మీకు న్యాయం కావాలనుకుంటున్నారు. ఇక్కడ చూస్తున్న వాళ్ళల్లో మ్యారీడ్ డైవర్స్ వాళ్ళు ఉన్నారు, ఆల్రెడీ డైవర్స్ జరిగిన వాళ్ళు, డైవర్స్ కేసు నడుస్తున్న వాళ్ళు, సెకండ్ మ్యారేజ్ వాళ్ళు, కోర్టు కేసులు, పోలీస్ కేసుల్లో ఉన్న వాళ్ళు, అంటే I mean గొడవలు పడి పోలీస్ కేసుల దాకా వెళ్ళిన వాళ్ళు, కోర్టు కేసులు, ఆస్తులు గొడవల్లో కూడా కోర్టు కేసులు ఉన్న వాళ్ళు కనిపిస్తూ ఉన్నారు. సో మీకు మీ రిలేషన్కి మీరు న్యాయం కావాలనుకుంటున్నారండి, ఓకేనా? సో ఇక్కడ ఏంటి అంటే యాక్షన్, మీ పర్సన్ మిమ్మల్ని చాలా తక్కువగా చూసి ఉండొచ్చు. సంథింగ్ మీ పర్సన్ ఏంటంటే మిమ్మల్ని కొన్ని విషయాల్లో సరిగా అర్థం చేసుకోకపోవడం వల్ల, మిమ్మల్ని అర్థం చేసుకోకుండా గొడవలు అవ్వడం, చాలామంది ఇన్వాల్వ్మెంట్ ఉందండి మీకు మీ పర్సన్కి మధ్య. చాలామంది ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ కానీ, వేరే వాళ్ళ బయట సమాజ సొసైటీలో ఇన్వాల్వ్మెంట్ కానీ ఎక్కువగా కనిపిస్తుంది. వేరే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ కానీ గొడవలు కానీ కనిపిస్తూ ఉన్నాయి. ఇది స్ట్రాంగ్ కనెక్షన్ అండి. రీసెంట్గా అయితే గొడవలు అయితే జరిగాయి, ఆర్గ్యుమెంట్ అయితే ఉన్నాయి. థర్డ్ పార్టీకి కానీ అవతల వాళ్ళకి కానీ బాగా ఏమంటారు ఇంపార్టెన్స్ అనేది ఇచ్చి మమ్మల్ని ఇగ్నోర్ అనేది చేశారు ఈ పర్సన్. చాలా అంటే చాలా బాధ అయితే పడ్డారు మీరు. ఇక్కడ చాలా హార్ట్ బ్రోక్ అనిపిస్తుంది. అంటే మేబీ మీ పర్సన్ ఏంటంటే వాళ్ళ సిచ్యువేషన్స్ వల్ల వాళ్ళు ఏంటంటే మిమ్మల్ని వద్దనుకొని వెళ్ళిపోవడం కానీ బ్లాక్ చేయడం కానీ జరిగింది ఇక్కడ, ఓకేనా? ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ని మీరు మర్చిపోలేకపోతున్నారు. మీ పర్సన్కి మీరు దూరంగా ఉన్నా కూడా మీరు మర్చిపోలేకపోతున్నారు. The lovers card, two of cups, మీకు చాలా ప్రేమ ఉందండి. మీ పర్సన్కి కూడా ప్రేమ ఉంది, మర్చిపోలేకపోతున్నారు. అంటే మీకు ఇంకా డీప్ కనెక్షన్ వేరే లెవెల్లో ఉంది. సో ఈ పర్సనే ప్రాణంగా బతికిన వాళ్ళు చూస్తున్న వ్యూవర్స్లో అయితే మీ పర్సన్ అంటే మీకు చాలా ప్రాణం అనే చెప్పాలి. చాలా ప్రాణంగా ఈ పర్సన్ని ప్రేమించారండి మీరు. ఈ పర్సన్ అంటే మీకు చాలా ఇష్టము. ఈ పర్సన్ కోసం మీరు ఎంతో ఏడ్చారు, ఎంతో ఎదురు చూశారు. కొంతమంది ఏడుస్తారండి, కొంతమంది ఏడవలేరు. బట్ ఇక్కడ కొంతమంది మేల్లో మగవాళ్ళు కూడా ఏడ్చిన వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ కొంతమంది. అంటే మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా కొంతమంది కంట్రోల్ చేసుకుంటారు, కొంతమంది కంట్రోల్ చేసుకోలేక ఏడుస్తారు. చూసిన వ్యూవర్స్లో ఏంటంటే చూస్తున్న వ్యూవర్స్లో మీలో మీ పర్సన్ కోసం ఏడ్చు ఏడుస్తున్న వాళ్ళు, ఏడవకపోయినా ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఆలోచించి మీ పర్సన్ గురించి వెతికే వాళ్ళు చాలామంది ఉన్నారు, ఆలోచించి మీ పర్సన్ గురించి ఆలోచించే వాళ్ళు. సో ఇక్కడైతే చాలా డీప్ కనెక్షన్ కనిపిస్తుందండి. మీ పర్సన్తో తప్ప వేరే వాళ్ళతో మీకు అంత కనెక్షన్ అనేది రావడం లేదు. అంటే ట్రై చేసినా కూడా మీరు ఆ కనెక్షన్ అనేది తీసుకోలేకపోతున్నారు. ఎందుకంటే మీ పర్సనే మీకు బాగా మైండ్లో ఎక్కేశారు అండ్ మీరు ఆ పర్సన్ని మర్చిపోలేకపోతున్నారు. డీప్ కనెక్షన్ మీది. ఇక్కడ కొంతమందికి ఫిజికల్ కనెక్షన్ ఉందండి. చూస్తున్న వాళ్ళలో చాలా మందికి మ్యాక్సిమం నైంటీ పర్సెంట్కి ఫిజికల్ కనెక్షన్ ఉంది. ఎక్కడో పది మందికి లేకపోవచ్చు, బట్ చాలా మందికి డీప్ కనెక్షన్ అనేది కనిపిస్తూ ఉంది. సో ఒకవేళ ఫిజికల్ కనెక్షన్ లేకపోయినా కూడా డీప్గా కనెక్ట్ అయిన వాళ్ళు ఉన్నారు ఇక్కడ. ఓకేనా? ఉన్నా లేకపోయినా మీకేంటంటే డీప్ బాండింగ్ అనేది ఉంది మీకు మీ పర్సన్కి మధ్య. చాలా డీప్ బాండింగ్ ఉంది. భార్యాభర్తలు అయి ఉండొచ్చు, అన్మ్యారీడ్ అయినా, ఎక్స్ట్రా రిలేషన్స్ అయినా, లవర్స్ అయినా, ఎవరైనా సరే డీప్ బాండింగ్, డీప్ కనెక్షన్ అనేది ఉంది మీ ఇద్దరికి. ఓకేనా? సో పెయిన్ అనేది అనుభవిస్తూ ఉన్నారు. మీకు న్యూ బిగినింగ్ చేయాలనుంది, మీ పర్సన్తో సక్సెస్ చేయాలనుంది రిలేషన్. సో సంథింగ్ ఏదో కన్ఫ్యూజన్ ఉంది, ఆ కన్ఫ్యూజన్ నుంచి క్లారిటీకి వచ్చారు. మేబీ ఈ పర్సన్ ఇంతే అనుకొని ఉండొచ్చు, లేదా ఈ పర్సన్ ఇంకా మారరు అనుకొని ఉండొచ్చు. సంథింగ్ ఏదో ఉంది, అదేదో క్లియర్ అయిపోయినట్టుంది. ఇంకోటి ఏంటంటే మీ పర్సన్కి బాగా ఇగో ఉంది, యాటిట్యూడ్ ఉందని మీకు తెలుసు. ఎందుకంటే వాళ్ళు కొంచెం ఇగో యాటిట్యూడ్ చూపిస్తూ ఉంటారు. ఎందుకంటే మీరు చూపించలేరు, బట్ మీ పర్సన్ చూపిస్తారు. ఎందుకంటే మీరు మీ పర్సన్ ఎక్కడ బాధపడతారోనని మీరు చూపించలేరు. ఇక్కడ కొంతమంది మీరు కూడా ఏంటంటే మీ పర్సన్ లాగా బిహేవ్ చేయడానికి ట్రై చేస్తారు. మేబీ కొంతమంది చేస్తున్నారో లేదో తెలియదు కానీ, ఎందుకంటే ఇక్కడ మీరు మీ పర్సన్ ఈగో యాటిట్యూడ్ చూపిస్తున్నారండి మీకు. అంటే మీరు కాల్ చేసినా కట్ చేయడము, మీరు ఎంత చెప్పినా అర్థం చేసుకోకపోవడము, మీరు వేరే వేరే నెంబర్తో చేస్తున్నారు, వీళ్ళు ప్రతిసారి మిమ్మల్ని రిజెక్ట్ చేస్తున్నారు. మీరేమో వీళ్ళ కోసం మిగతా వాళ్ళని రిజెక్ట్ చేస్తున్నారు. మీ రిలే మీ మీ రిలేషన్లో మీరు ఏంటంటే మీ పర్సన్కి మీ పర్సన్ని చేజ్ చేయడం కానీ, కాల్ మెసేజ్ చేయడం కానీ, వాళ్ళేమో బ్లాక్ చేయడం, రిజెక్ట్ చేయడం అట్లా చేస్తూ ఉన్నారు. సో మీరు చాలా రిజెక్షన్స్కి అయితే గురయ్యారు, చాలా బాధపడుతున్నారు. మీ పర్సన్ని మీరు ఇంతకుముందు పాస్ట్లో ఏమన్నా గ్రాంటెడ్గా తీసుకొని ఉంటే ఇప్పుడు మీరు బాధపడుతున్నారు. ఓకేనా? సో ఇక్కడ ఈగో యాటిట్యూడ్ అనేది కనిపిస్తుంది. మీరు కూడా మీ పర్సన్కి ఈగో యాటిట్యూడ్ ఇక నుంచి చూపించాలి అనుకోవచ్చు, లేదా మీ పర్సన్ మీకు చూపిస్తుంటే మీరు బాధపడతా ఉండి కూడా ఉండొచ్చు. మీ మీ పర్సన్ అయితే మైండ్ గేమర్ అండి. ఓకేనా? చాలా మైండ్ గేమ్ ఆడతారు. మేబీ వాళ్ళు ఏంటంటే మిమ్మల్ని చదివేశారు మీరు ఇలా అని, సో మీరు ఎక్కడికి పోరని అర్థమైంది. సో అందుకే వాళ్ళు ఇలా బిహేవ్ చేస్తూ ఉంటారు. యూనివర్స్ ఇంకా మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏమనుకుంటున్నారు? రీయూనియన్ ఉంటుందా వీళ్ళకి? యాక్షన్ ఏమైనా తీసుకుంటారా? మా వ్యూవర్స్ అంటే ప్రేమ ఉందా? మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్కి మా వ్యూవర్స్ అంటే ప్రేమ ఉందా? ప్రేమ అయితే ఉందండి. ఓకేనా? మీతో హ్యాపీగా గడపాలని ఉంది వీళ్ళకి. వీళ్ళకి ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ ప్రేమ ఉందనే చెప్పాలండి. ఓకేనా? King of cups. So ప్రేమ మీకు ఉంది, ఏస్ ఆఫ్ కప్స్ మీకు ప్రేమ ఉంది, మీ పర్సన్కి ప్రేమ ఉంది. కాకపోతే ఏంటి అంటే ఇద్దరికి ప్రేమ ఉన్నా కూడా సమాజంలో, సొసైటీలో అన్మ్యారీడ్ వాళ్ళైతే ఫ్యామిలీ ఒప్పుకోరు, ఎక్స్ట్రా రిలేషన్స్ అయినా ఫ్యామిలీ ఒప్పుకోరు, మ్యారీడ్ వాళ్ళైతేనేమో గొడవలు పడి విడిపోతారు సమ్ సిచ్యువేషన్స్ వల్ల. సో ఇట్లా ఏంటంటే మీ రిలేషన్ మధ్య మీ ఇద్దరి మధ్య ప్రేమ ఉన్నా కూడా కారణాలు అనేవి చాలా ఉన్నాయి వదులుకోవడానికి. అంటే ఏదో గొడవలు కొన్ని సిచ్యువేషన్స్ ఉన్నాయి. సో మీ పర్సన్ ఏంటంటే మీతో మాట్లాడాలనుకుంటున్నారండి. ఈ పాటికే కొంతమందికి కాల్ మెసేజ్లు కూడా జరుగుతూ ఉన్నాయి. మీ పర్సన్ అయితే ఫ్యూచర్లో ఒకరు చేయకపోతే చేస్తా చేయొచ్చు, చేసే ఛాన్స్ ఉంది. ఇక్కడ ట్రూగానే కనిపిస్తుంది. ఇక్కడ మీ పర్సన్కి మీరు మనీ కూడా హెల్ప్ చేశారండి, ఓకేనా? మనీ కూడా హెల్ప్ చేశారు, వాళ్ళకి కావాల్సినప్పుడు వాళ్ళకి మనీ పరంగా మీరు హెల్ప్ చేశారు. ఇక్కడ మీరు మీ పర్సన్ బయట కలిసి హ్యాపీగా జాలీగా గడిపిన మూమెంట్స్ అనేవి గుర్తు చేసుకుంటా ఉన్నారు. హ్యాపీగా సరదాగా గడిపిన మూమెంట్స్ అనేవి గుర్తు చేసుకుంటా ఉన్నారు. సో చాలా హ్యాపీగా మీ పర్సన్తో మీ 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 పర్సన్కి మీతో గడపాలనిపిస్తుంది. మీ పర్సన్కి మెచ్యూరిటీ అనేది చాలా తక్కువ ఉందండి, ఓకేనా? వాళ్ళకి ఏంటంటే మెచ్యూరిటీ లేకుండా వాళ్ళు ఏ ఏ చేస్తారనమాట పనులు, తర్వాత ఏమో బాధపడతారు. వాళ్ళు మీకు న్యాయం చేయాలనుకుంటున్నారు, మీరు దూరమైనందుకు వాళ్ళకి బాధగా ఉంది. మీతో కలిసి ఇప్పుడు ఏంటంటే మీ దగ్గరకు వస్తే ఏమైనా సమస్యలు వస్తున్నాయని చెప్పి మిమ్మల్ని దూరం పెడుతున్నారు. బట్ వాళ్ళకి రావాలని ఉందండి, యాక్షన్ అయితే కనిపిస్తుంది ఇక్కడ. సమ్ యాక్షన్ తీసుకుంటారండి, కొంతమంది మీట్ అవుతారు లేదా కొంతమంది కాల్ మెసేజ్ చేస్తారు, ఓకేనా? ఇక్కడైతే యాక్షన్ అయితే వచ్చింది. ఇంకా లవ్ మెసేజెస్ కూడా చూద్దాము. మీ పర్సన్కి ఇష్టం ఉందండి, కొన్ని సిచ్యువేషన్స్ వల్ల ఆగుతున్నారు వాళ్ళు. ఎందుకంటే మీ పర్సన్కి మనీ, కేర్, ప్రేమ అన్నీ ఇచ్చారు మీరు. సో మిమ్మల్ని వదులుకోవడం అయితే కష్టం మీ పర్సన్కి, వదులుకోలేరు కూడా. ఎందుకంటే మీరు వాళ్ళకి ఎక్కడో కనెక్ట్ అయిపోయారండి. సో అది వాళ్ళు అనుకుంటున్నారు, చాలా కనెక్ట్ అయిపోయారు, వీళ్ళని మర్చిపోలేకపోతున్నాను, వీళ్ళని ఏదో ఒక రకంగా మిమ్మల్ని మెయింటైన్ చేయాలనుకుంటున్నారు మీ పర్సన్, వదలాలనుకోవట్లేదు. యూనివర్స్ మా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్, మా వ్యూవర్స్కి ఇచ్చే లవ్ మెసేజెస్. సో మీ మీ మీద వాళ్ళకి చాలా పాజిటివ్ ఉందండి, మీరు ఎవరితో ఉన్నా వాళ్ళకి నచ్చదు అంటున్నారు, ఓకేనా? సో మీతో కలిసి లాంగ్ జర్నీ ఏదైనా చేసి ఉంటే అది గుర్తు చేసుకుంటున్నారు, లేదా ఫ్యూచర్లో చేయాలనుకుంటున్నారు. I know I am right. So me person ఏంటంటే వాళ్ళు చేస్తుందే కరెక్ట్ అని చెప్తారండి. అంటే వాళ్ళు తప్పైనా సరే వాళ్ళ తప్పును వాళ్ళు ఒప్పుకోరు. ఇక్కడ మీరు ఎంత చూపించినా వాళ్ళ సాక్ష్యాలు వాళ్ళు ఏ చూపి వాళ్ళు ఏంటంటే వాళ్ళ తప్పు అనేది వాళ్ళు ఒప్పుకోరండి. ఇక్కడ ఏంటంటే పెళ్లి బంధం లాగా కనిపిస్తుంది, కొంతమందికి మ్యారేజ్ చేసుకోవాలన్న కమిట్మెంట్ కోసం అడుగుతున్నట్టుంది. బట్ ఏదైనా మీ పర్సన్ ఏంటంటే మీతో లైఫ్ లాంగ్ ఉండాలనుకుంటున్నారు. కొంతమంది మ్యారేజ్ వాళ్ళే, కొంతమంది ఏంటంటే మ్యారేజ్ చేసుకోవాలనుకున్నారు. ఎక్స్ట్రా రిలేషన్స్ అయినా ఏంటంటే ఒక రాధాకృష్ణ లాగా మీరు అంత మంచి ప్రేమికులు అనమాట, అది ఏ రిలేషన్ అయినా సరే. సో కనెక్ట్ అయిపోయారండి, ఓకేనా? I accept you with all your flaws, you are my world, మీరే ప్రపంచం అంటున్నారు మీ person. I will adjusted a lot, no more now, I adjust want peace. చాలా అడ్జస్ట్ అయ్యారండి ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ ప్రస్తుతానికి హీల్ అవుతున్నారు. చాలా అడ్జస్ట్ అయ్యారు. మేబీ ఇది మీ ఎనర్జీ అయి ఉంటుంది. వాళ్ళ గురించి అడ్జస్ట్ అయ్యి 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 అలసిపోయారు, హీల్ అవుతున్నారు. మీ పర్సన్ కూడా ఏంటంటే సమస్యల వల్ల వాళ్ళు కూడా ఇటు మిమ్మల్ని కంట్రోల్ చేయలేక అటు వాళ్ళని ఈ డీల్ చేయలేక, ఎవరిని కూడా డీల్ అనేది చేయలేకపోతున్నారు, ఎవరికి సమాధానం చెప్ప చెప్పలేకపోతున్నారు. ఇటు మీకు కానీ అటు వాళ్ళ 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 ఫ్యామిలీకి కానీ థర్డ్ పర్సన్ కానీ చెప్పలేకపోతున్నారు వాళ్ళు. సో రెండింటి మధ్య ఏంటంటే సతమతం అవుతున్నారు, హీల్ అవుతున్నారు వాళ్ళు కూడా, ఓకేనా. సో వాళ్ళకి ఏంటంటే కొంచెం డేరింగ్ తక్కువ అయి ఉండొచ్చు, లేదా సిచ్యువేషన్స్కి కొంత ఆగి ఆలోచించి మాట్లాడే వాళ్ళండి. కొంతమంది ఏంటంటే ఫాస్ట్ ఫాస్ట్గా చేసేరండి. ఏదైనా గొడవలు ఉన్నప్పుడు ఏంటంటే వాటిని ఆలోచించి నిదానంగా స్టెప్ అనేది తీసుకుంటారు, అంత ఫాస్ట్ ఫాస్ట్గా స్టెప్ తీసుకోలేరు కొంతమంది, ఓకేనా. సో మీ పర్సన్ అయితే యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు, చూద్దాం ఎప్పుడు తీసుకుంటారో. యూనివర్స్ మా వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్స్తో రీయూనియన్ అవుతుందా? అయితే ఎప్పుడు అవుతుంది? రీయూనియన్ అవుతుందా? ఎన్ని డేస్లో అవుతుంది? ఎన్ని మంత్స్లో అవుతుంది? సో రీయూనియన్ అవుతుంది. ఇక్కడ ప్రెగ్నెన్సీ కోసం ఎదురు చూస్తుంటే కనుక సో కంగ్రాచులేషన్. సో అది కూడా కొంతమంది పెళ్ళైన వాళ్ళు ప్రెగ్నెన్సీ కోసం చూస్తూ ఉంటే అది కూడా అయ్యే ఛాన్స్ కనిపిస్తుంది. కొంతమంది ప్రెగ్నెన్సీ వాళ్ళు కూడా చూస్తూ ఉండొచ్చు. పెళ్లి కాని వాళ్ళకైతే పెళ్ళి అవ్వబోతుంది, ఓకేనా. సో రిస్క్ తీసుకొని మరి న్యూ బిగినింగ్ అనేది జరుగుతుందండి. ఎవరి రిలేషన్ అయితే ఎండ్ అయిపోయిందో మళ్ళీ మీకు న్యూ బిగినింగ్ అయితే అవ్వబోతుంది. కొంతమందికి ఈ మంత్ ఎండింగ్లో ఈ మంత్ ఎండింగ్లో జరగబోతుంది. కొన్ని కొంతమందికి వారాల్లో, కొంతమందికి నెలల్లో, కొంతమందికి ఇయర్ ఎండింగ్లో, కొంతమందికి అంటే చాలా మందికి ఏంటంటే రీయూనియన్ అనేది అవుతుంది. కాకపోతే కొంతమందికి లేట్, కొంతమందికి ఫాస్ట్గా అవుతుంది, ఓకేనా. చాలా మందికి ఈ మంత్ ఎండింగ్లో జరగవచ్చు, అంటే ఏప్రిల్లో అవుతుంది. సో ఎవరికైనా ఈ మధ్య ఎవరికైనా మన వీడియో చూసిన తర్వాత ఏప్రిల్లో రీయూనియన్ అయితే సో కామెంట్ బాక్స్లో పెట్టండి. సో నా పర్సనల్ రీడింగ్ తీసుకున్న వాళ్ళు కూడా కొంతమందికి రీయూనియన్ అయితే జరిగింది, ఓకేనా. సో మీకు కూడా అయితే కనుక కామెంట్ బాక్స్లో పెట్టండి. ఈ మంత్ ఎండింగ్ చూడండి, చాలా మందికి అవుతుంది, క్లెయిమ్ చేసుకోండి, నమ్మండి యూనివర్స్ని. సో మీరు ఏంటంటే మేనిఫెస్ట్ చేసుకోండి, రిస్క్ తీసుకున్న మరి మీరు న్యూ బిగినింగ్ అనేది చేస్తారు, ఓకేనా. ఈ మంత్లో కొంతమందికి అవుతుంది, ఒకవేళ అవ్వకపోతే కనుక నెక్స్ట్ మంత్ అవ్వచ్చు. మేబీ ఏంటంటే ఛాన్స్ అయితే ఉంది, కొంచెం లేట్ అవ్వచ్చండి, కానీ రీయూనియన్ అయితే అవుతుంది, ఓకేనా. సో ఏంజల్స్ గైడెన్స్ చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్స్కి మీరు ఇచ్చే గైడెన్స్. సో ఇప్పుడు భయపడతా మనశ్శాంతి లేకుండా ఉన్నారండి. ఫ్యూచర్లో టూ ఆఫ్ కప్స్, ఓకేనా. Wheel of fortune. మీరు కెరీర్ పరంగా ముందుకు వెళ్ళాలనుకుంటుంటే కంపల్సరీ వెళ్తారండి, ఓకేనా. కెరీర్ పరంగా బాగుంది, కెరీర్ పరంగా బాగుంటుంది, రిలేషన్ పరంగా బాగుంటుంది. ఇప్పుడు కొంత బ్రేక్ రావచ్చు, ఇప్పుడు కొంత మనశ్శాంతి లేకపోవచ్చు. ఫ్యూచర్లో మీకు మీరు మీ పర్సన్తో మీరు ఉంటారు, ఓకేనా. రీయూనియన్ కనిపిస్తుంది, టైం మారబోతుంది, ఖచ్చితంగా మీ పర్సన్తో మీరు ఉంటారండి, ఓకేనా. సో కామెంట్లో త్రిబుల్ ఫైవ్ అని పెట్టండి. మీకు కూడా triple one, triple two, triple five, triple eight కనిపిస్తాయి రీయూనియన్కి ముందు ఎక్కువగా. సో ఏ ఏంజల్స్ నెంబర్స్ కనిపించినా గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. అండ్ బటర్ఫ్లైస్ కనిపిస్తే మీ పర్సన్ మీ కల్లో కూడా కనిపిస్తారు. సో త్రిబుల్ ఫైవ్ అని కామెంట్లో పెట్టండి, లైక్ చేయండి, క్లెయిమ్ చేసుకోండి. మీకు ఎవరైనా ఫ్రెండ్స్ అట్లా ఉంటే తెలిసిన వాళ్ళు వాళ్ళకు కూడా షేర్ చేయండి. సో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా. Thank you so much.